అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. సోదర సోదరిమణులారా, ఈరోజు మేము fitra గురించి తెలుసుకుందాం. ఈ fitra దానం ఎవరు ఎవరిపై విధి, ఏ వస్తువులు fitra ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, ఈ విషయాల గురించి మేము తెలుసుకుందాం. ముందుగా ముస్లిమైన ప్రతి వ్యక్తి, అతను స్వేచ్ఛాపరుడైనా లేక బానిస అయినా, స్త్రీ అయినా పురుషుడైనా, పెద్దవాడైనా చిన్నపిల్లవాడైనా ఫిత్రాదానం చేయడం విధి. ఈ విషయం తెలుసుకునేటప్పుడు గర్భంలో ఉన్న పిల్లవానిపై, బిడ్డపై fitra లేదు. పుట్టిన తర్వాతనే ఆ పిల్లవానిపై fitra విధి కావించడం జరుగుతుంది. ఇక ఉపవాసం వల్ల జరిగే అవాంఛనీయ విషయాలు కానీ, చిన్న చిన్న తప్పులు కానీ, పొరపాట్లు కానీ ఈ ప్రక్షాళన కోసం ఒక విశ్వాసికి ఈ ఫిత్రాదానం విధి చేయబడింది. మరియు సమాజంలో నిరుపేదల్ని, అభాగ్యుల జీవుల్ని ఆదుకోవడం కోసం ఈ ఫిత్రాదానం విధి చేయబడింది. ఈ ఫిత్రాదానం ఎంత మోతాదులో ఇవ్వాలి, ఏ ఏ వస్తువులు ఇవ్వాలి అని తెలుసుకున్నప్పుడు బార్లీ, బియ్యము, కిస్మిసు, ఎండు ఖర్జూరము, గోధుమలు, ఉల్లిపాయలు మొదలైన తినే వస్తువుల నుండి ఒక సా పరిమాణంలో ఫిత్రాదానాన్ని ఇవ్వాలి. ఒక సా పరిమాణం ప్రస్తుత వ్యవహారంలో ఉన్న తూనికల ప్రకారం చూసినట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములకు సమానంగా ఉంటుంది. ఇంకో విషయం దృష్టిలో ఉంచుకోవాలి, మనం తినే వస్తువులు అనగా మన ఇంట్లో ఆహారానికై ఎక్కువగా ఉపయోగించే నాణ్యమైన వస్తువులను ఫిత్రాగా ఇవ్వాలి. ఈ ఫిత్రాదానం ఎప్పటి వరకు చెల్లించాలి అని చూసినట్లయితే ఈద్గాకు నమాజ్కు వెళ్ళక బయలుదేరక ముందే ఇవ్వాలి. నిరుపేదలకు పండగ కంటే ముందుగానే ఫిత్రాదానం ఇవ్వడం మంచిది. దానివల్ల వారికి పండుగ రోజు అడుక్కునే ఆగత్యం ఏర్పడకుండా ఉంటుంది. ఇక చూసినట్లయితే కొందరు ఉలమాల దృష్టిలో ఈ ఆహార వస్తువులకు బదులుగా వాటి మూల్యాన్ని, వాటి ధన దానికి సమానమైన ధనాన్ని ఇవ్వవచ్చు. కానీ ఆహార వస్తువులు ఇవ్వటం సున్నత్ అన్న విషయం గుర్తుంచుకోవాలి. మరో విషయం, ఈ మూల్యం ఒక నిర్ధారణకు రాకుండా, అంటే ఒక నిర్ధారించకుండా, ఒక రేటు నిర్ధారించకుండా ఇవ్వాలి. ఎందుకంటే కొందరు ఒక రేటు గల ధాన్యం తింటారు, మరికొందరు దానికన్నా ఎక్కువ రేటు గల ధాన్యం తింటారు. అందుకని ఒక నిర్ధారణకు రాకుండా ఎవరు ఏ రేటు వస్తువును వాడుతున్నారో, ధాన్యాన్ని వాడుతున్నారో వారు వారి రేటుకు రెండు కేజీల ఆరు వందల గ్రాములు లెక్క కట్టి మూల్యం చెల్లించడం ఇది మంచి పద్ధతి.
చివరిగా ఈ విషయాలతో నా మాటను ముగిస్తున్నాను. చివరిగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా ఏమిటంటే, అల్లాహ్ మనందరికీ ఫిత్రాదానం దాని సరైన సమయంలో మరియు సరి అయిన మూల్యం చెల్లించే భాగ్యాన్ని, స్తోమతను ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం.